లో వివిధ ప్రాంతాల్లో వర్షాలు ఎంత వర్షాల కారణంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. మా ప్రతినిధులంతా కూడా హైదరాబాద్ లో ఉన్న వివిధ ప్రాంతాల నుంచి ఎప్పటికప్పుడు రిపోర్ట్ ని మనకు అందిస్తున్నారు. ప్రస్తుతం షేక్పేట్ నుంచి మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. అమీర్పేట్ నుంచి మా ప్రతినిధి శ్రీధర్ కూడా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. తాజా సమాచారం అందించేందుకు ముందుగా ప్రణీతతో మాట్లాడదాం. అండ్ ఇప్పటికే స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ప్రణీత, ఇప్పటి వరకు భారీ వర్షం కారణంగా రోడ్ల నిండా నీళ్లున్నాయని మాత్రమే మనం చూసాం. అయితే కొద్దిసేపటి క్రితమే ఒక చోట పార్సిగుట్టలో ఒక మృతదేహం కూడా కొట్టుకొచ్చింది. అలాగే మరొక చోట కార్లు కార్లే కొట్టుకుపోతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో వెదర్ రిపోర్ట్ ఏం చెప్తోంది, అధికారులు ఏం చెప్తున్నారు, అండ్ షేక్పేట్లో మీరున్న చోట ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది? ప్రణీత.
ప్రజెంట్ షేక్పేట్లో ఉన్నాము. షేక్పేట్లో మనం చూడొచ్చు, ఉదయం కురిసినటువంటి భారీ వర్షానికి ముఖ్యంగా షేక్పేట్ నగరంలో షేక్పేట్లో ఉన్నటువంటి ఒక కాలనీలో ప్రతిసారి కూడా ఇదే పరిస్థితి మనకు ఎదురవుతుంది. అటు షేక్పేట్ ఫ్లైఓవర్ కి పక్కనే ఉన్నటువంటి షాహీన్ నగర్ సంబంధించినటువంటి రోడ్ ఇది. ప్రతిసారి వర్షం ఎప్పుడు పడినా సరే ఈ కాలనీలో నీళ్లు రావటం సర్వసాధారణం అయిపోయింది. ప్రతిసారి ఈ కాలనీలో ఉన్నటువంటి వాసులు అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను ఆ చాలా మంచిగా చేయాల్సిందిగా గతంలో అనేక సార్లు జిహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదులు ఇచ్చారు. సో ఆ ఫిర్యాదులను ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఈ డ్రైనేజ్ సిస్టమ్ ని చూస్తే మొత్తం ఇక్కడ చాలా ఫిర్యాదుల తర్వాత ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ ని ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ ఏర్పాటైనటువంటి చెత్త చెదరాన్ని ఒకసారి మనం చూడొచ్చు. ఆ డ్రైనేజ్ కి సరౌండింగ్స్ లో ఉన్నటువంటి మొత్తం ఆ కార్నర్స్ అంతా కూడా చెత్త పేరుకుపోయింది. సో ఉదయమే ట్రాఫిక్ పోలీసులు వచ్చి దాన్ని అంతా కూడా క్లియర్ చేసి ఇక్కడ లాగైపోయినటువంటి వాటర్ అంతా కూడా దాంట్లో ఫ్లో అయ్యే విధంగా చర్యలు చేపట్టారు. అయితే ప్రతిసారి ఇదే తతంగం కొనసాగుతుంది. ఇటువైపు మనం చూస్తే ఆ చెత్తనంతా ఉదయం ట్రాఫిక్ పోలీసులు దీని సరౌండింగ్స్ లో ఉన్నటువంటి చెత్తను క్లియర్ చేసిన తర్వాతనే ఇక్కడ లాగైపోయినటువంటి వాటర్ అంతా ఆ లోపలికి వెళ్ళిపోతున్నటువంటి సిచ్యువేషన్. సో ప్రతిసారి కూడా ఇదే సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాలనీలో వాటర్ లాగైతే ఇటువైపు మనం చూడొచ్చు ఫ్లైఓవర్ కి సంబంధించినటువంటి ఆ విజువల్ చూస్తున్నాము. ఈ వాటర్ అంతా కంప్లీట్ రోడ్డు మీదకి వచ్చేయడం, అక్కడ ఫ్లైఓవర్ దిగిన వెంటనే ఆ ఫ్లైఓవర్ కి ముందు ఈ వాటర్ అంతా కూడా లాగ్ అయిపోవడం. సో ప్రతిసారి ఇదే పరిస్థితి. అటు గచ్చిబౌలి నుండి వచ్చేటువంటి రోడ్ ఇది. గచ్చిబౌలి టు మెహదీపట్నం వెళ్ళేటువంటి వారికి కేవలం ఈ ఒక్క కాలనీ కేంద్రంగానే ఆ ఈ సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఈ కాలనీ నుండి ఫ్లో అయ్యేటువంటి వాటర్ అంతా ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చేసేయడం, అక్కడ కంప్లీట్ స్టోర్ అయిపోవటంతో అటు ఫ్లైఓవర్ నుండి దిగేటప్పుడు ట్రాఫిక్ మూమెంట్ కాస్త స్లోగా ఉంటుంది. తద్వారా వెనకల వచ్చేటువంటి వెహికల్స్ కూడా స్తంభించిపోతాయి. సో ఒక్కసారిగా ఈ కాలనీలో ఉన్నటువంటి దృశ్యాలు చూస్తే దాదాపు సిచ్యువేషన్ ఇప్పటికీ కొంచెం కంట్రోల్లోకే వచ్చింది.